Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీకి ఇన్నర్ రింగ్ రోడ్డుకి దగ్గరలో నేషనల్ హైవేకి దగ్గరగా కేవలం పదమూడు లక్షల రూపాయలకి పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ తోటి అపార్ట్మెంట్లో పెద్ద ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. సో ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు చాలా పెద్ద రోడ్డు అండి, ఫిఫ్టీ ఫీట్ రోడ్డు అనమాట. సో దీనికి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది, ఎంట్రన్స్లో ఆర్చ్ ఉంది, సెక్యూరిటీ ఉన్నారు, వాచ్మెన్ ఉన్నారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది డైరెక్ట్గా మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్డుకి టచ్ అవుతుందండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. చాలా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఫ్యూచర్లో ఈ ఏరియా అంతా కూడా కమర్షియల్గా యూజ్ అవుతుంది కాబట్టి ల్యాండ్ కాస్ట్గా కూడా మనకి ఈ ప్రాపర్టీ చాలా మంచి ప్రాపర్టీ అనమాట. ఎందుకంటే ఈ ప్రాపర్టీకి నలభై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కాబట్టి ఫ్యూచర్లో ల్యాండ్ కాస్ట్ కూడా ఇక్కడ మనకి గజం తక్కువలో తక్కువ లక్ష రూపాయల వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అప్పుడు దాదాపుగా మనకి యాభై లక్షల రూపాయల ల్యాండ్ కాస్టే ఉంటుందండి. సో పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఈస్ట్ ఎంట్రన్స్తో ఉండే ఫ్లాట్ అనమాట. ఫ్లాట్ కూడా ప్రస్తుతానికి బాగానే ఉంది. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగే కాదనట్లేదండి, కానీ వాల్యూ పరంగా చూసుకుంటే చాలా తక్కువ రేట్ అనమాట. పదమూడు లక్షల రూపాయలండి. సుమారుగా ఇంకో టెన్ ఇయర్స్ లైఫ్ వచ్చినా కూడా మనకి చాలండి. ఆ తర్వాత ఈ ఏరియా కమర్షియల్ అయిపోద్ది కాబట్టి ఒక మంచి కమర్షియల్ కాంప్లెక్స్గా కట్టినా కూడా మనకి ఫ్యూచర్లో రెంటల పరంగా కానీ లేదంటే కానీ ల్యాండ్ వాల్యూ పరంగా కూడా బాగుంటుందన్నమాట. సో ఈస్ట్ ఎంట్రన్స్తో ఉండే ఫ్లాట్ అండి. ఈ అపార్ట్మెంట్లో ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో ఉండే నల్లపాడు దగ్గర సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్కి దగ్గరగా నల్లపాడు ఏరియాలో సేల్కి వచ్చింది. ఇది కామన్ క్యారిడర్ అనమాట. ఒకసారి ఫ్లాట్ లోపల కూడా చూద్దామండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో మనకి దీనికి ఆపోజిట్లో ఉండే ఫ్లాట్ అండి, ఈస్ట్ ఎంట్రన్స్తో ఉండే ఫ్లాట్ అనమాట. ఇది మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. చూస్తున్నారు కదా. సో మనకి హాలు, డైనింగు, కిచెను, బెడ్రూమ్స్ అన్నీ కూడా స్పేషియస్గా వచ్చాయన్నమాట. ఎందుకంటే ఎస్ఎఫ్టీ పెద్దది కాబట్టి, ముఖ్యంగా అన్డివైడెడ్ షేర్ కూడా మనకి ఎక్కువ కాబట్టి ల్యాండ్ షేర్ అనేది వాల్యూ ఫర్ మనీ అనమాట. సో మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో దీనికి ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.